తిరుమల తిరుపతి దేవస్థానంతోనే ప్రారంభం కావాలి ప్రఖ్యాళన ప్రసాద లేకపోతే పరిశుభ్రత అన్నిటికీ తిరువకానికి చేశారు తిరుమల ఒక పవిత్రమైన దివ్యక్షేత్రం ఈ పవిత్రమైన దివ్యక్షేత్రాన్ని అపవిత్రం చేయడం అవేం కాదు తెల్లవారుజమానం కూడా సుప్రభా దర్శనానికి వస్తే వైకుంఠం అంటే మనకు తెలియదు పుస్తకాన్ని చదవటం వైకుంఠానికి పోవాలని కోరుకుంటాం చనిపోయిన తర్వాత ఆ సమయంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే వైకుంఠంలో ఉన్న అనుభూతికి కలుగుతుంది నేను ఎన్నో స్థానాలు ఫీల్ అయ్యా ఇప్పుడు కూడా ఫీల్ అవుతున్నా అందుకే నేను ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని విషయాలు చర్చిపోయి ఒక పవిత్రమైన భావంతో ఉండాలి ఏడు ఏడుకొండల వాడ వెంకటరమణ గోవింద గోవింద తప్ప ఓం నమో వెంకటేశాయ తప్ప వేరే శ్లోకమే ఉండకూడదు వేరే వ్యక్తిని అక్క రాకూడదు ఆ పేరుతోనే మొత్తం పరిశామన చేస్తాం మళ్ళీ భారతదేశం కాకుండా ప్రపంచం మొత్తం అభినందించే విధంగా ఈ టీడీపీని తీర్పుదిద్దామని తెలియజేసుకుంటూ